Subscribe to our channel and press the bell icon for the latest updates.
IPL రెండు వేల పంతొమ్మిది సీజన్ ముంగిట చెన్నై సూపర్ కింగ్స్ టీంకి ఊహించని షాక్ తగిలింది. బ్యాటింగ్తో పోలిస్తే బౌలింగ్లో కాస్త బలహీనంగా ఉన్న చెన్నై టీం నుంచి గాయం కారణంగా ఫాస్ట్ బౌలర్ Lungi Ngidi వైదొలిగాడు. శ్రీలంకతో ఇటీవల ముగిసిన వన్డే సిరీస్లో బౌలింగ్ చేస్తుండగా ఈ దక్షిణాఫ్రికా పేసర్ పక్కటెముకల్లో గాయమైంది. దీంతో ఓవర్ మధ్యలోనే బౌలింగ్ని నిలిపివేసిన ఈ ఫాస్ట్ బౌలర్ చికిత్స కోసం ఆసుపత్రిలో చేరగా కనీసం నాలుగు వారాల విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించారు. దీంతో ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్కి ఎంగిడి దూరమవుతున్నట్టు దక్షిణాఫ్రికా జట్టు మేనేజర్ మహమ్మద్ మసాజే ప్రకటించారు. శనివారం నుంచి ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ మ్యాచ్లు ప్రారంభం కానుండగా టోర్నీ తొలి మ్యాచ్లోనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో చెపాక్ వేదికగా చెన్నై ఢీకొననుంది. రెండు వేల పద్దెనిమిది ఐపీఎల్ సీజన్లో చెన్నై తరపున ఏడు మ్యాచ్లు ఆడిన ఎంగిడి ఆరు ఎకనామీతో పదకొండు వికెట్లు పడగొట్టాడు. ముఖ్యంగా సీనియర్ పేసర్లు షేన్ వాట్సన్, డ్వేన్ బ్రావో ధారాళంగా పరుగులిస్తున్న తరుణంలో ఈ ఇరవై మూడు ఏళ్ల యువ పేసర్ పొదుపుగా బౌలింగ్ చేసి ఆకట్టుకున్నాడు. కానీ గాయం కారణంగా అతను తాజాగా దూరమవ్వడంతో ఇప్పుడు జట్టు బౌలింగ్ భారాన్ని వాట్సన్, బ్రావోతో పాటు మోహిత్, దీపక్ చాహర్, శార్దుల్ ఠాకూర్ మోయనున్నారు. కోల్కతా నైట్ రైడర్స్ జట్టులోనూ గాయం కారణంగా యువ పేసర్ నాగర్ కోటి ఐపీఎల్కి దూరమైన విషయం తెలిసిందే. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.